హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను మీకు ఒక మంచి కర్రీ చూపిద్దామని అయితే వచ్చేసాను. ఇది అన్నంలోకి చపాతీలకి రెండింటికి బాగుంటుందండి. ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకోవాలి, అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేయించుకోవాలండి. అలానే కొంచెం చెక్క, ఒక 2 లవంగాలు అయితే వేసుకోవాలి. అలానే ఒక బిర్యానీ ఆకు, కొంచెం చింతపండు, చాలా కొద్దిగా చింతపండు, అలానే ఒక్క టేబుల్ స్పూన్ కన్నా తక్కువ గసగసాలు, ఓకేనా. సో ఇవన్నీ లైట్గా నూనెలో అయితే వేయించుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా అయితే మీరు వేసుకోవాలి. అలానే కొద్దిగా ఎండు కొబ్బరి, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది, సో అందుకని నేనైతే ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే హ్యాపీగా పచ్చి కొబ్బరి అయితే వేసుకోవచ్చు. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. అలానే ఒక ఉల్లిపాయ పెద్దదనమాట, సో చిన్నవైతే ఒక 2 వేసుకోండి, నేనైతే ఒకటే వేసుకున్నాను. అలానే ఒక టమాటో పెద్దదైతే ఒకటి, చిన్నదైతే 2, ఓకేనా. ఇవన్నీ కూడా వేసి బాగా వేయించుకోవాలండి. కొద్దిగా దాంట్లో ఉప్పు కూడా వేసి వేయించుకుంటే బాగా పడుతుందన్నమాట. మసాలాకి ఉప్పు కారం అన్నీ కూడా పడతాయి. అలానే కారం తగ్గట్టుగా ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలన్నమాట. మీ ఇష్టం, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, బట్ ఎండుమిరపకాయలతో వేస్తే కర్రీ ఒక టేస్ట్, డిఫరెంట్ టేస్ట్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ కర్రీ అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. మనం ఎక్కడికైనా ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు ఇలాంటి కూరలు చేసుకొని తీసుకొని వెళ్తే ఎంజాయ్ చేస్తూ తినచ్చు అనమాట, ఓకేనా. అలానే కొంచెం అల్లం, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఇవన్నీ చల్లారాక మనం పేస్ట్ మిక్సీ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్లో ఏమైనా మిస్ అవుతే ప్లీజ్ ఏమనుకోకండి, ఓకేనా. సో నేనైతే మిక్సీ వేసేసుకున్నాను. మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక బాండీలో నూనె వేసి మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అయితే ఉంటాయో ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఒక క్యాప్సికము, ఒక 4 వంకాయలు అయితే వేసానండి, ఓకేనా. బాండీలో కొంచెం నూనె తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇంకా ఈ కరేపాకు, తర్వాత శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా ఏమీ వేయలేదు. ఒక క్యాప్సికము, ఒక 4 వంకాయలు అయితే వేసుకున్నాను. మీ ఇష్టం, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే, లేదు సింగిల్ వెజిటేబుల్తో అయినా చేసుకోవచ్చు. వంకాయ ఒక్కటైనా యూస్ చేయొచ్చు, లేదా క్యాప్సికమ్ అయినా యూస్ చేయొచ్చు, లేదా బీరకాయ అయినా యూస్ చేయొచ్చు, మీ ఇష్టం. సో వంకాయ ముక్కలు వేసాను కాబట్టి కొంచెం నల్లబడకుండా లైట్గా అయితే ఉప్పు అయితే వేసాను, చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం ఇందాక మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, అందులో కూడా ఉప్పు వేసుకున్నాము, సో జాగ్రత్తగా వేసుకోండి, ఓకేనా. ఇది కొద్దిగా మగ్గాక మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం చూసారా, ఇలా గట్టిగానే రుబ్బుకోవాలండి, వాటరీ వాటరీగా అయితే రుబ్బుకోకూడదు. సో ఇలా కర్రీలో వేసేసేసి ఒక్క 5 నిమిషాలు మనం బాగా మగ్గించుకోవాలి, ఎందుకంటే దీంట్లో కొంచెం పచ్చి వాసన అనేది ఉంటుందన్నమాట. సో అందుకని నేనైతే వేయించుకున్నాక వాటర్ అయితే పోసేసుకొని మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత వాటర్ కన్సిస్టెన్సీ వేసేసేసి ఒక్కసారి ఇక్కడే ఉప్పు కారం కూడా చెక్ చేసుకోండి. మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే మీరైతే యాడ్ చేసుకోవచ్చు. ఇంతే అండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.